Hello friends, నమస్తే. Welcome to Ruchula Harivillu. ఈరోజు మన ఛానల్లో weight loss drink తయారీ విధానం చూడండి. ముందుగా ఒక గ్లాస్ తీసుకొని ఇందులో ఒక ఫుల్ గ్లాస్ వాటర్ని వేసుకోండి. గోరువెచ్చని వాటర్ని వేసుకోండి. మరీ వేడిగా ఉన్నవి కాకుండా అలా అని చల్లనివి కాకుండా గోరువెచ్చగా వేడి చేసి కొంచెంసేపు చల్లారబెట్టిన నీళ్లను వేసుకోండి. తర్వాత అరచెక్క నిమ్మకాయను తీసుకొని ఇలా చక్కగా నిమ్మరసాన్ని వేసుకోండి. ఇప్పుడు రెండు లేదా మూడు టీ స్పూన్ల తేనెను వేసుకోండి. ఇలా ఒక ఫుల్ గ్లాస్ గోరువెచ్చని వాటర్లో అరచెక్క నిమ్మరసం అలాగే రెండు లేదా మూడు టీ స్పూన్ల తేనె వేసుకొని కలుపుకొని తాగితే చాలా మంచిది. రోజు పొద్దున్నే ఈ వాటర్ని తీసుకోవడం వలన బరువు కంట్రోల్లో ఉంటుంది, అధిక బరువుని తగ్గిస్తుంది. అలాగే చర్మం నిగారింపు కూడా వస్తుంది. చర్మం ముడతలు పడకుండా, తొందరగా ముడతలు పడకుండా కాపాడుతుంది. మరి ఈ వెయిట్ లాస్ ఎనర్జీ డ్రింక్ని మీరు కూడా తయారు చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.